హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపు గురువారం మీరు మర్చిపోకుండా 7లోపు గుమ్మం దగ్గర ఈ ఆకును పెట్టండి చాలు. మీకు ఉన్నటువంటి కష్టాలు, బాధలు, దరిద్ర సమస్యలు అన్నీ కూడా పోతాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లో కోట్ల రూపాయలతో అడుగు పెడుతుంది, డబ్బు దూసుకు వస్తుంది. ఈ పరిహారం అనేది చాలా శక్తివంతమైనది. మన ఇంట్లోకి ఎటువంటి చెడు అనేది బయట నుంచి ప్రవేశించకుండా, అలాగే మన ఇంట్లో ఉన్నటువంటి చెడు మొత్తం కూడా బయటకు వెళ్ళిపోవడానికి గురువారం రోజున మీరు గుమ్మం దగ్గర ఈ ఆకును పెట్టడం వలన మీ సుడి తిరిగిపోతుంది అని శాస్త్రాలే చెప్తూ ఉన్నాయి. ఇది చాలా చాలా శక్తివంతమైనటువంటి పరిహారం. ఇట్టి పరిహారానికి రూపాయి కూడా ఖర్చు చేయవలసిన అవసరం లేదు. మన చేతిలో ఉన్న స్వయంగా చేపట్టే అటువంటి పరిహారం కాబట్టి దీనికి తిరుగనేది లేదు, మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఎందుకు అని అంటే గురువారం చాలా శక్తివంతమైన రోజు, సాక్షాత్తు లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రోజు. గురువారం పూట లక్ష్మీదేవి ఉదయం కానీ సాయంత్రం సంధ్యా సమయంలో కానీ భూలోక సంచరిస్తూ ఉంటుందని పండితులు చెప్తూ ఉన్నారు. ఈ గురువారం రోజున మీరు ఉదయం 6 గంటల నుండి 7 గంటల మధ్యలో లేదా సాయంత్రం 6 గంటల నుండి 7 గంటల మధ్యలో అయినా సరే మీరు గుమ్మం దగ్గర ఈ ఆకును పెట్టడం వలన మీకు ఉన్నటువంటి కష్టాలు, సమస్యలు అన్నీ కూడా ఎవరో వచ్చి తీసేసినట్లుగా వెళ్ళిపోతాయి. తరువాత వచ్చే అటువంటి ప్రతిఫలిత రిజల్ట్ చూసి మీరే ఆశ్చర్యపోవడం అనేది జరుగుతుంది. మళ్ళీ ఈసారి మీరే కావాలని ఈ పరిహారం అనేది చేసుకుంటారు. అంతటి శక్తివంతమైనటువంటి రిజల్ట్ అనేది వస్తుంది. చాలా మంచి ఇంటి పరంగా మీకు ఎప్పుడూ సమస్యలు వస్తూ ఉంటాయి. అసలు మన ఇంట్లో మనకు మనసు అనేది తెలియదు. ఎప్పుడూ కూడా చికాకు, గొడవలు, ఎంతో సంపాదించినా కూడా చేతిలో చిల్లిగవ్వ కూడా నిలవకుండా మేము చాలా సతమతమైపోతూ ఉన్నాము. డబ్బు పరంగా మాకు చాలా సమస్యలు ఉన్నాయి. సంపాదన అనేది సరిపోక మాకు ఖర్చులు ఎక్కువైపోతూ ఉన్నాయి. సంపాదించి ఖర్చు మాత్రం 4 రూపాయలు అయిపోతుంది. చేతిలో డబ్బు అనేది నిలవడం లేదు అని బాధపడుతూ ఉంటారు. మనం ఎప్పుడూ కూడా సంపాదించడం మాదే ఫోకస్ మీదే పెడతాం. కానీ ఇక్కడ గమనించవలసిన విషయం ఏమిటి అంటే మనకు సంపాదించడం ఎంత ముఖ్యమో ఆ సంపాదన నిలబెట్టుకోవడం అనేది కూడా అంతే ముఖ్యం. దానికి కలుగుబాటు అనేది కావాలి. అంటే కలిసి రావడం ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం మన మీద కలిగించే అటువంటి మనకు ఈ కష్టాలు సమస్యలు అనేవి తగ్గాలి అంటే ఖర్చు అనేది కాస్త తగ్గడం, చేతిలో పని ఒక్క రూపాయి ఎక్కువగా రావడం, కలిసి రావడం జరుగుతుంది. పెద్ద పెద్ద గొప్ప వాళ్ళు అందరూ కూడా ఇట్లాంటి పరిహారాలు చేసుకోవడం వలన వారి సుడి తిరిగి పట్టిందల్లా బంగారం అవుతుంది. అంటే తక్కువ సమయంలో ఎక్కువ సంపాదించుకోవడానికి రహస్యంగా ఇటువంటి పరిహారాలు చేసుకుంటూ ఉంటారు. కాబట్టి దీనికి ఎటువంటి ఖర్చు లేదు. మనం నమ్మకంతో చేసుకోవడం అంటే మరి ఇంతకీ గురువారం రోజు గుమ్మం దగ్గర పెట్టవలసింది ఏం పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే మా వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, ఈ పరిహారం చేశామని చెప్పేసి మనం ఎప్పుడూ కూడా ఎవరికీ చెప్పకూడదు. ఏ పరిహారం చేసినా మనం చేశామని వేరే వారికి పదే పదే చెప్పకూడదు. ఎందుకంటే ఈ నోట ఆ నోట రూపంలో ఆ పరిహారానికి ఉన్నటువంటి పవర్ అనేది తగ్గిపోతుంది. ఎందుకంటే చుట్టూ మన ఉన్నటువంటి జనం ఎప్పుడూ కూడా మన వాళ్ళు అనుకుంటారు, కానీ కాదు, మనలో అందరూ మంచిగానే మాట్లాడుతారు, కానీ లోపల మనసులో ఏదో ఒక విషయం ఉంటుంది. మనతో బాగా మాట్లాడేవారు మన ఇంటి మీద ఎప్పుడూ కూడా ఏడుస్తూ ఉంటారు. ఆ ఏడుపులు తగిలి మన ఇంట్లో గొడవలు జరుగుతాయి. ఇట్లాంటి pariharalu గనక మనం చేసుకుంటే చక్కటి వాళ్ళ దృష్టి తిప్పి కొట్టేయవచ్చు. మన హిందూ సాంప్రదాయంలో గుమ్మానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. గుమ్మానికి కూడా దేవతలు చూస్తారు, లక్ష్మి అని అంటారు. ప్రతి పండుగకు శుభకార్యాలకు గుమ్మానికి పసుపు కుంకుమలు పెట్టేసేది వేడుక జరుగుతుంది. గడపకు కాలితో తన్నకూడదు, దానిపైన కూర్చోకూడదు. ఎవరైనా ఇవతలి నుండి అవతలి వరకు వచ్చేలాగా ఉండాలి. అది శుభ సూచికంగా వస్తుందో మన పెద్దలు చెప్తూ ఉంటారు. స్త్రీలు గడప మీద కూర్చొని కన్నీరు పెట్టకూడదు. గుమ్మం దగ్గర డస్ట్బిన్లు పెట్టవద్దు. అలాగే గుమ్మం దగ్గర కూర్చొని ఎట్లాంటి పరిస్థితుల్లో కూడా భోజనం చేయకూడదు. అదేవిధంగా గుమ్మం దగ్గర గోర్లు కత్తిరించుకోకూడదు. చాలామంది గుమ్మం దగ్గర కూర్చొని తల దువ్వుకోవడము, పూలమాల కట్టుకోవడం చేస్తూ ఉంటారు. పొరపాటున కూడా అలా చేయకూడదు. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి అవమానించినట్లుగా అవుతుంది. ఇంట్లో శరీరంలో ఉండే గుండె ఎంత ముఖ్యమో ఇంటికి గుమ్మం అనేది అంత ముఖ్యమైనది. చెడు ప్రవేశించాలన్నా, మంచి ప్రవేశించాలన్నా, లక్ష్మీదేవి ప్రవేశించాలన్నా మనకు గుమ్మం ద్వారా రావాల్సిందే. కాబట్టి ఆ గుమ్మం దగ్గర చాలా చక్కగా గురువారం పూట కల్లాపు చల్లుకొని, పల్లెటూరులో అయితే చక్కగా పేడ కల్లాపు చల్లుకొని ముగ్గులు వేసుకోవడం, పసుపు కుంకుమ రాసుకోవడం, గడపకు పసుపు బొట్లు పెట్టుకోవడం చేస్తూ ఉంటారు. ఎందుకంటే గుమ్మం కలకలలాడుతూ ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. లక్ష్మీదేవి అడుగు పెట్టడానికి ఆలోచిస్తుందన్నమాట. అంటే ఆ ఇంట్లోకి మనం రావచ్చా లేదా, ఇల్లు ఎలా ఉంది, ఆ గుమ్మం ఎలా ఉంది, ఇంటి ఎలా ఉంటుంది, వీళ్ళు ముగ్గులు వేశారా లేదా, చక్కగా పసుపు బొట్లు చల్లారా లేదా, ఇంటి లోపల శుభ్రంగా ఉందా లేదా అని చూసేసి అట్లా ప్రతి విషయాన్ని గమనించి లక్ష్మీదేవి ఇంట్లోకి రావడం అనేది జరుగుతుంది. కాబట్టి గుమ్మం దగ్గర మీరు కొన్ని నియమాలతో గురువారం పూట ఈ పరిహారం అనేది చేసుకోండి. చాలామంది మాకు సమస్యలు ఎదురవుతూ ఉన్నాయి అని అనుకుంటూ ఉంటారు. కానీ చాలామంది ఇంటి పరంగా అస్సలు శుభ్రంగా ఉంచుకోరు. అంటే ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ వస్తువులు వేసేసి ఉంచడం, గుమ్మం ముందు కూడా చెప్పులు ఇడవడం వంటివి చేస్తూ ఉంటారు. అంటే చాలామంది అంటే అసభ్యంగా చేస్తూ ఉంటారు. ఇట్లాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి ఎలా అడుగు పెడుతుంది? మీరు కూడా ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి గుమ్మం ముందు ఎప్పుడూ కూడా ఏవి అడ్డంగా లేకుండా చక్కగా ఉంచేలాగా చూసుకోవాలి. ఇనుప వస్తువులు, పనికిరాని వస్తువులను ఇట్లాంటివి వేయవద్దు. గుమ్మం వరదలాగా ఖాళీగా నీట్గా ఉంచుకోవాలి. అప్పుడు ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇక ఈ పరిహారాన్ని ఉదయం కానీ సాయంత్రం కానీ సంధ్యా సమయంలోనైనా చేసుకోవచ్చు. ఎప్పుడు చేసుకున్నా ఇబ్బంది ఏమీ లేదు. 6 నుండి 7 మధ్యలో చేసుకోవాలి. అసలు ఏం చేయాలి అంటే గుమ్మం దగ్గర ఒక ఉమ్మెత్త ఆకును పెట్టుకోవాలి. ఎందుకంటే ఉమ్మెత్తకు విపరీతమైన శక్తులు ఉంటాయని పరిహార శాస్త్రం చెప్పింది. ఉమ్మెత్త ఆకు మీద కష్టాలు తొలగిస్తుంది, కష్టాలను తొలగించే శక్తిని కలిగి ఉంటుంది. ఉమ్మెత్త ఆకు ధనాన్ని విపరీతంగా ఆకర్షిస్తుంది, ధన సమస్యలను తొలగించేస్తుంది, చెడు తొలగిస్తుంది, లక్ష్మి ఆకర్షిస్తుంది. ఉమ్మెత్త ఆకుని ఎన్నో శక్తులు కలిగి ఉన్నాయి కనుక చక్కగా ఒక ఉమ్మెత్త ఆకును తెచ్చుకోండి. ఒక పెద్ద సైజులో ఉండే ఉమ్మెత్త ఆకును తెచ్చుకోండి. నీట్గా ఏమీ లేకుండా చూసుకోండి. పెద్ద సైజులో ఉండే ఉమ్మెత్త ఆకును తీసుకోవాలి. దాన్ని శుభ్రంగా తడి లేకుండా చూసుకోండి. ఆ తర్వాత దానిపైన పట్టినంత గల్లలుప్పును పోయండి. ఒక స్పూన్ పోయాలి, లేదా ఆ ఆకు మీద పట్టినంత గల్లలుప్పును పోయాలి. ఖచ్చితంగా ఇప్పుడు మాత్రమే ఉప్పు పోయాలి. ఉప్పు చుట్టూ ఉండే దరిద్రాన్ని తొలగిస్తుంది, ఉప్పును ఆకర్షిస్తుంది. అంతేకాదు ఎన్నో శక్తులను కూడా తొలగించేస్తుంది, అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. ముందుగా ఉమ్మెత్త ఆకు మీద పట్టినంత ఉప్పును పోసి ఆ తర్వాత కొద్దిగా జీలకర్రను కూడా వేయండి. చాలా శక్తి ఉంటుంది. జీలకర్ర ధనాన్ని ఆకర్షిస్తుంది. జీలకర్రతో పరిహారం చేసిన 100కు 100% ఫలితాలు వస్తాయి. ఆ తర్వాత చిటికెడు పసుపును కూడా ఈ ఆకు మీద పెట్టేసి ఇక జాగ్రత్తగా తీసుకొని వెళ్ళి గుమ్మం కుడివైపున పెట్టండి. లేదంటే ముందే ఆకు గుమ్మం పక్కన పెట్టేసి మీరు దాని మీద ఉప్పు, జీలకర్ర, పసుపు పోసేసుకోవచ్చు. ఇలా అయినా సరే చేసుకోవచ్చు. ఇలా పెట్టిన తర్వాత ఆకుకి నమస్కారం చేసుకుని సంకల్పం చెప్పుకోండి. ఏదైనా ఒక మంచి శుభవార్తను వింటారు. ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ శక్తులు పోతాయి. మీకు మనశ్శాంతిగా ఉండడం ఇట్లాంటి మార్పులు మీరు గమనిస్తూ ఉంటారు. డబ్బు దూసుకురా వస్తుంది, ధన సంపాదన పెరుగుతుంది. అలాగే పెరిగే మార్గాలు కూడా తెలుస్తాయి. లక్ష్మీదేవి వచ్చేస్తుంది, మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ప్రశాంతమైనటువంటి వాతావరణంలో మీరు గమనించగలుగుతారన్నమాట. కాబట్టి చక్కగా రేపు గురువారం మర్చిపోకుండా ఉదయం కానీ సాయంత్రం కానీ ఈ పరిహారం చేసుకోండి. తిరుగులేని ఫలితాలను పొందండి. ఆనందంగా సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.